అది కనిపిస్తలేదా అన్న నీ కళ్ళకు? ఎక్కడో ఉన్న ఐక్యరాజ్య సమితి మెచ్చుకున్నది కదన్నా, ఇక్కడున్న మీ కళ్ళకేమైందన్నా? పేదోడుంటే పురి గుడిసెలో ఉండాలి, లేకపోతే అప్పట్లో ఇచ్చిన అగ్గిపెట్ట లాంటి అరలో ఉండాలన్న ఆలోచనను మార్చి పేదోడు కూడా డబల్ బెడ్ రూములలో దర్జాగా ఉండాలని డబల్ బెడ్ రూములు ఇచ్చిందన్నా. అవి కనిపిస్తలేవా అన్నా నీ కళ్ళకి? నలభై లక్షల మంది నిరుపేదలకి పింఛనిస్తున్నాడు, ఆదుకుంటున్నాడు. చేతనైనోడికి నౌకరిస్తున్నాడు, చేతగానోడికి పింఛనిస్తున్నాడు. అది కనిపిస్తలేదా అన్న నీ కళ్ళకి? ఒకప్పుడు హుసేన్ సాగర్ అంటే ముక్కు మూసుకునేటోళ్ళు, ఇప్పుడు హుసేన్ సాగర్ చుట్టూ జరిగిన అభివృద్ధి చూసి ముక్కు మీద ఏలేసుకుంటున్నారు. అది కనిపిస్తలేదా అన్న నీ కళ్ళకి? ఒకప్పుడు మనోళ్ళు బతకనీకి పక్క దేశానికి పోయేటోళ్ళు, ఇప్పుడు ఆ పక్క దేశపోలే మన దగ్గర పెట్టుబడులు పెట్టనీకి వస్తున్నారన్నా. అది కనిపిస్తలేదా అన్న నీ కళ్ళకి? ఒక్క హరితహారంతోనే కోట్ల మొక్కలు నాటించి తెలంగాణ తల్లికి పచ్చని చీర కట్టిందన్నా. అది కనిపిస్తలేదా అన్న నీ కళ్ళకి? పచ్చ కామెర్లోడా. తెలంగాణలో కూడా ఒక తిరుపతి ఉండాలని యాదాద్రి కట్టించింది. నగరం నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం పెట్టించింది. సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టించింది. ఇదంతా దేనికో తెలుసా అన్న? మనమంతా సమానమని చెప్పని కన్నా. అది కనిపిస్తలేదా అన్న నీ కళ్ళకు? ఎండుతున్న పంటలు లేవు, ఏ కడుపులో ఆకలి మంటలు లేవు. ప్రతి ప్రాజెక్ట్ నిండుకుండా, ప్రతి రంగం అభివృద్ధిలో వెండికొండ. ఒకప్పుడు చరిత్రే మరచిన తెలంగాణ ఈ రోజు చరిత్రనే మార్చిన తెలంగాణ అయ్యింది. అన్ని రాష్ట్రాలకు సీఎం ఉంటాడు, కానీ ఈయన రాష్ట్రమే తెచ్చిన సీఎం.